ఒకసారి ఏం జరిగిందంటే, గొర్రెల్ని కాచుకున్నాడు. సాయంత్రం అయితే ఇంటికి తోలుకొని వద్దామని ప్రారంభించాడు. ఆ సమయంలో ఒక గొర్రె కనిపించలే. అమ్మో, గొర్రె కనిపించలేదు, ఇంటికి వెళ్ళాలంటే నాన్నగారు కీళ్ళు కొట్టేస్తాడు, మా అన్నోళ్ళు చెంపలు వాయించేస్తారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, గొర్రె కనబడలేదు, దేనికి పనికి రాకుండా ఈ కొని పెట్టారు, వీటిని కూడా మేపలేదు ఏమిటని కొడతారాళ్ళు అని భయపడిపోయి పోతే మ్యా అంటుంది. ఎక్కడ? ఒక గాఢాంధకారపు లోయలో. గాఢాంధకారపు లోయలో అరుస్తుంది. ఓహో, ఇక్కడున్నావా నువ్వు, నీ సంగతి తేలుస్తానని చెప్పి నెమ్మదిగా ఆ గాఢాంధకారపు లోయలోకి దిగిపోయాడు. దిగాడండి. ఆ చీకట్లో గొర్రె కనబట్టలేదు, ఇతనికి తిరిగి వచ్చేదానికి దారి కనబట్టలేదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, శాంతికరమైన చోట నన్ను ఉంచుతాడు అని ఇలా ఆయన రాసిన పాటని మరలా మరలా ధ్యానించుకుంటూ పాడుకుంటూ ఆ చీకట్లో కడంధకారం నిలబడిపోయాడు. నిలబడిపోయిన వెంటనే అని ఒక ఇకిలింపు సకిలింపు. అవడా నువ్వా? ఏమరుపులు రవి, అదేం నవ్వురు, అది కోతి నవ్వు, అవడా నువ్వా అని అంటే చీకట్లో ఎవడు కనబడతాడు? ఆడు ముందే కర్రాడు, ఆడు కనబడతాడండి? కనబడడు. కానీ మాటలు వినబడుతున్నాయి. ఆడు అంటాడు, నా కాపరి, నా కాపరి, నా కాపరి, దేవుడు నా కాపరి అన్నావే, ఇప్పుడు ఏడు నీ కాపరి, ఇప్పుడు ఏడు నీ కాపరి, కాపరి నీ కాపరి ఎక్కడ ఇప్పుడు ఉన్నాడా? ఇప్పుడు వాడయ్యా ఆ పాట, ఏ పాట? యెహోవా నా కాపరిని ఇప్పుడు వాడా అంటాడు. ఒరేయ్ సైతంగా, ఒరే కరుడా, పాడతాం లేదు చూడరా అని ఆ చీకటిలో యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును. వాడు పాడమన్నాడు కదండి సైతాన్ గాడు, పాడాడండి. పాడిన తర్వాత చూస్తే ఆడు ఎటు పోయాడో పత్తా లేదు, వాడు అడ్రస్ ఎటు పోయాడు. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, ఆ చీకటిలో తెల్ల బట్టలు వేసుకుని ఒక వ్యక్తి కనబడుతున్నాడు ప్రకాశమానంగా. దావీదు ఎలా చూశాడు? చూస్తానే ఉన్నాడు దావీదు. ఆయన కూడా ఈ దావీదుని చూస్తానే ఉన్నాడు. ఈయన ఆయనతో మాట్లాడలే, ఆయన ఈయనతో మాట్లాడలే, ఊరికి చూసుకోవడమే. ఆయన ఏమనుకుంటున్నాడంటే, ఆడు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడదామని అనుకుంటున్నాడు ఆయన.
దావీదు ఏమనుకుంటున్నా ముందు ఆయన మాట్లాడతాను, మనం మాట్లాడదామని అనుకుంటున్నాడు. దావీదుతో కూడా అనుకుంటున్నారు. మొత్తం మీద ఇద్దరు ఒకరినొకరు చూసుకోవటమే కానీ మాట్లాడుకోవట్లే. కాళ్ళ దగ్గర తల దగ్గర చూస్తున్నాడు. ఇక చివరికి ఆయన ఓపిక తగ్గిపోయి ఆయన ఇతన్ని అడిగాడు, ఏరా నీకు భయం లేదా? చీకట్లోకి గాఢాంధకారంలోకి వచ్చావు, భయం లేదా నీకు? సింహాలు ఉంటాయి, మృగాలు ఉంటాయి, కొండ సెలవులు ఉంటాయి, భయంకరం ఈ లోయిది, నీకేం భయం లేదా అని ఆయన ఈయన్ని అడిగాడు. అప్పుడు ఈయన ఏం సమాధానం చెప్పంటే, నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా, నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన తన్బడించిన పండవు, కలవరపడి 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 నే కొండల వైపు నా కన్నులే తుదునా, నీవు నా కొండగా.
ఆమె ప్రారంభంలో ఆయన ఆయన అన్న పదం పోయింది. ఇప్పుడు నీవు అనే పదం ప్రారంభమైంది. కాస్త వ్యాకరణం గ్రామర్ తెలిసిన వాళ్ళకి అది అర్థమవుతుంది. ప్రారంభంలో ఆయన అన్నావు కరెక్టే, వాళ్ళు చెప్పారు కనుక అన్నావు. ఇప్పుడు నువ్వు ఆయన అనకూడదు నన్ను. ఇక ఏమనాలి? నీవు అంటే ఎక్కడుండాలి నువ్వు? అప్పుడు నా ఎదుట ఉండాలి, నేను నీ ఎదుట ఉండాలి, మన ఇద్దరం చేతులు పట్టుకుని చట్టాపాటాలుగా తిరుగుతూ ఉండాలి. నీ ఇంట్రెస్ట్ నా ఇంట్రెస్ట్ కావాలి, నా కోరికలు నీ కోరికలు కావాలి. మనమిద్దరం కలిసి తిరిగి మనమిద్దరమి దైవత్వం యొక్క ఆనందాన్ని అనుభవిస్తూ ముందుకు సాగాలి. అది దేవుడు మన జీవితంలో కోరుకునేది.